విజయవాడ పశ్చిమ బైపాస్ వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదు. హైదరాబాద్ నుంచి విశాఖ వెళ్లే వారికి పాక్షికంగా ఈ రహదారి అందుబాటులోకి వచ్చినా నిర్మాణం పూర్తయి ఎప్పుడు వినియోగంలోకి తెస్తారనే అంశంపై స్పష్టత లేదు. విద్యుత్ టవర్ల మార్పు, రాజధాని ప్రాంతంలో సర్వీసు రోడ్లు, అనుసంధాన నిర్మాణాలు ఆలస్యం కావడం వల్ల నగరంలో ట్రాఫిక్ సమస్యలు తప్పడం లేదు. బైపాస్ అందుబాటులోకి వస్తే వాహనదారుల ప్రయాణం సులువై నగర ప్రజలకు ఇబ్బందులు తప్పనున్నాయి.
దశాబ్దం క్రితం మంజూరైన విజయవాడ వెస్ట్ బైపాస్ పనులు ఎప్పటికి పూర్తవుతాయి, ఎప్పుడు రహదారి అందుబాటులోకి వస్తుందనేది అంతుచిక్కడం లేదు. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై వెళ్లే వాహనాలు విజయవాడతో సంబంధం లేకుండా బైపాస్ గుండా వెళ్లేందుకు 2014లో ఈ ప్రాజెక్టు మంజూరైంది. మొత్తం 47.8 కిలోమీటర్ల మేర 6 వరుసల రహదారి నిర్మించే పనులు 2021లో ప్రారంభమయ్యాయి. చిన్న అవుటుపల్లి నుంచి గొల్లపూడి వరకు 30 కిలోమీటర్ల రహదారిని మెగా ఇంజనీరింగ్ చేపట్టింది. ఇప్పటి వరకు 95% పైగా పనులు పూర్తయ్యాయి. అయితే నైనవరం జక్కంపూడి మధ్యలో హై టెన్షన్ టవర్లు అడ్డుగా వచ్చాయి. ఇక్కడ టవర్ల ఎత్తు పెంచాల్సి ఉంది. మరో 17.8 కిలోమీటర్ల పనుల్ని నవయుగ, అదాని సంయుక్తంగా చేస్తున్నాయి. ఇందులో కృష్ణానదిపై వంతెన పూర్తయింది. గుంటూరు జిల్లా ఖాజా వద్ద బైపాస్ ల్యాండింగ్ పనులు జరుగుతున్నాయి. విజయవాడ వైపు వెళ్లే వాహనాల దారి మళ్లించి పనులు చేపట్టారు. అలాగే బైపాస్ నుంచి రాజధానిలోకి వెళ్లేలా అనుసంధాన రహదారులు నిర్మించారు. ఇవి తుది దశలో ఉన్నాయి. విజయవాడ వెళ్లేవారు యూటర్న్ తిరిగేందుకు వీలుగా ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మరో 2 లేన్ల రోడ్డు, 230 మీటర్ల రక్షణ గోడను నిర్మిస్తున్నారు. ఈ పనులు జరగడానికి 3 నెలల సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. ఇటీవల భారీ వర్షాల సమయంలో కురగల్లు వద్ద కొండవీటి వాగునీరు నిలవడంతో 50 మీటర్ల మేర రహదారిని తవ్వారు. అక్కడ మళ్లీ రోడ్డు నిర్మిస్తున్నారు. సంక్రాంతి నాటికి బైపాస్ ను అందుబాటులోకి తెచ్చేలా పనులు జరుగుతున్నట్లు అధికారులు చెబుతున్నారు.
మెయిన్ ఆలస్యానికి కారణం అంటే రాజధాని ఏరియాలో స్వాపింగ్ చేయాల్సి వచ్చింది. అది ఒక 7.25 కిలోమీటర్స్ అండి. సో దానివల్ల యాక్చువల్గా ఒరిజినల్ మా కంప్లీషన్ జనవరి 2024. సో ఈ స్వాపింగ్ వల్ల మనము ఏప్రిల్ 2025 వరకు కూడా ఎక్స్టెన్షన్ ఇవ్వాల్సి వచ్చింది కాంట్రాక్టర్కి. సబ్సిక్వెంట్గా సీఎం గారు అండర్ పాస్లు అడిగారు 4 చోట్ల. సీఎం గారు కూడా ముందు బైపాస్ను కంప్లీట్ చేయండి, సబ్సిక్వెంట్గా ఈ అండర్ పాస్లు చేయడానికి గడ్కరీ గారితో డిస్కషన్ చేసినప్పుడు సీఎం గారు కూడా అంగీకరించారు. ఆ విధంగా ఏప్రిల్ నుంచి మళ్ళీ ఎక్కడైతే 4 కిలోమీటర్లు ఆఫ్ చేయడం జరిగింది, ఆ 4 కిలోమీటర్లు కూడా మళ్ళీ రెజ్యూమ్ చేశాము. అది ఈ ప్రాజెక్ట్ అంతా కూడా జనవరికి కంప్లీట్ చేసి ఓపెన్ చేయడానికి మా ప్రయత్నం చేస్తున్నాము.
బైపాస్ నిర్మాణంలో భాగంగా ప్రయాణం ఎక్కడా ఆగకుండా వెళ్లేలా 2 రైల్వే బ్రిడ్జీలు, 6 చోట్ల అండర్ పాసులు, 13 చోట్ల వంతెనలు ఏర్పాటు చేశారు. బాక్సుల విధానంలో అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థ నిర్మించారు. తద్వారా వర్షాకాలంలోనూ నీరు నిలవదు. సర్వీస్ రోడ్లను అత్యాధునికంగా నిర్మిస్తున్నారు. విజయవాడ శివారు ప్రాంతాలకు అనుసంధానం కావడం వల్ల ఆర్థికాభివృద్ధికి అవకాశం ఏర్పడింది. బైపాస్ ఎప్పుడు పూర్తవుతుందా అని ఆ ప్రాంత ప్రజలు ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్నారు. చిక్కుముడులను త్వరగా తేల్చి పనులు పూర్తి చేస్తే హైవేపై వెళ్లేవారికి దాదాపు గంట సమయం ఆదా అవుతుంది. విజయవాడలోనూ ట్రాఫిక్ తగ్గుతుంది. రాజధాని అమరావతికి జాతీయ రహదారితో అనుసంధానం ఏర్పడి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల వారికి రాకపోకలు సులువవుతాయి.
ఈ కాజా గ్రామంకి చాలా మహర్దశ ఉంది. ఇటుపక్క తెనాలి దగ్గరలో ఉంటుంది, ఇటుపక్క విజయవాడ గుంటూరుకి మధ్యలో ఉంటాం మేము. అందువల్ల ఈ బైపాస్ రోడ్డు వల్ల చాలా ముఖ్యమని చాలా ముందు చూపుతోనే ప్లాన్ చేసి దీన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇవాళ పూర్తయ్యే దశకు వచ్చాం మనం.
పశ్చిమ బైపాస్ రోడ్డు గొల్లపూడి దాకా వెళ్తుంది. మరి దీనివల్ల మేము రాజధానిలోకి వెళ్ళటానికి కానీ, మరి మంగళగిరి విజయవాడ వెళ్ళే పని లేకుండా ఇటు గుంటూరు నుంచి వచ్చేటటువంటి వాహనాలు, ఇటు ఈ గ్రామ పరిధిలో సంబంధించినటువంటి వాహనాలన్నీ కూడా చాలా త్వరితగతిన ఈ పశ్చిమ బైపాస్ రోడ్డు గుండా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక ఈ నేషనల్ రోడ్స్ ఇవన్నీ కూడా ఎంతో డెవలప్ అవుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా అవ్వాలని కోరుకుంటున్నాను.
ఏదో కొద్దిగా ఈ వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ కొద్ది కొద్దిగా పాట్లు ఉండి వేయాల్సినవి. ఆ వేసి కూడా వేసిన తర్వాత వదులుతామని చెప్పారు. ఇది వదిలితే ఇంత ట్రాఫిక్ ఉండదండి అసలు. మనకి విజయవాడ ట్రాఫిక్ కొంచెం దాదాపుగా 30% తగ్గుద్ది.
వెస్ట్ బైపాస్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రయాణం చేయటానికి. ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు మేము గన్నవరం వెళ్ళాలంటే మంగళగిరి సిటీలోంచి విజయవాడ సిటీలోంచి వెళ్ళాలంటే చాలా టైం తీసుకునేది. ఇప్పుడు బైపాస్ ఉండటం వల్ల చాలా ఈజీగా వెళ్ళిపోవడం జరుగుతుంది.
జక్కంపూడిలో అలైన్మెంట్ మార్చాలన్న ప్రతిపాదనను రైతులు వ్యతిరేకించి కోర్టుకు వెళ్లారు. ప్రభుత్వ జోక్యంతో రైతులతో జిల్లా యంత్రాంగం జరిపిన చర్చలు ఫలించాయి. అలైన్మెంట్ మార్చకుండా టవర్ల ఎత్తు పెంచాలని ఎన్హెచ్ఏఐ భావిస్తోంది. దీనికి మోర్త్ నుంచి ఆమోదం రావాల్సి ఉంది. మోర్త్ అనుమతులు వస్తే టవర్ల ఎత్తు 14 మీటర్లు పెంచేలా పనుల్ని గుత్తేదారుకు అప్పగించనున్నారు. అలాగే పాముల కాలువకు వెళ్లే మార్గంలో ఆర్ఓబీ నిర్మాణం కూడా చేపట్టాల్సి ఉంది.
గుంటూరు జిల్లా కాజా సమీపంలో ఈ బైపాస్ అనుసంధాన పనులైతే చాలా కీలక దశకు చేరుకున్నాయి. సంక్రాంతి నాటికి ఈ పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఎన్హెచ్ఏ అధికారులు లక్ష్యంగా అయితే నిర్దేశించుకున్నారు. ఈ పనులు పూర్తి చేస్తే కనుక విజయవాడలో ఆ ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యలు లేకుండా వారు తమ గమ్యస్థానాలకి, అంటే అవతల వైపు హైదరాబాద్ కావచ్చు, లేకపోతే విశాఖ వైపు కావచ్చు, వెళ్లేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur జిల్లా.